అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్హమ్దులిల్లా మనందరికీ కూడా ఒక గొప్ప భాగ్యాన్ని ప్రసాదించాడు. ఆ భాగ్యం ఏమిటి అంటే ఇస్లాం. అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, అల్లా తబారకుతాలా ఏ వ్యక్తితైతే ఏ వ్యక్తినైతే ప్రేమిస్తాడో, అల్లా తబారకుతాలా ఏ వ్యక్తినైతే ప్రేమిస్తాడో, ఏ వ్యక్తినైతే ఇష్టపడతాడో ఆ వ్యక్తికి ఇస్లాం యొక్క భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. వ్యక్తినైతే అల్లా ప్రేమిస్తాడో ఆ వ్యక్తికి ఇస్లాం యొక్క భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. సోదరులారా, సోదరీమల్లారా, అలాంటి ఇస్లాం అనేటువంటి భాగ్యం అల్లా మీకు నాకు ఇవ్వడం అల్హమ్దులిల్లా, మనం అల్లాకి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. ఈ రోజున దురదృష్టం ఏంటంటే, గర్కా మురిగి దాల్ బరాబర్ అంటారు ఉర్దూలో. ఇంటి కోడి పప్పుతో సమానం అంటారు, రుచి ఉండదు, ఇంట్లో పెరిగింది కదా. అలాగే ఈ రోజున కొద్దిమంది ముస్లింలు ఎలాగైపోయారంటే, మన ధర్మం అన్నా, మన ఆచారాలన్నా, మన ఇస్లాం యొక్క విధానాలన్నా అవి అన్ని పుస్తకాల్లో అలాగే ఉంటాయి, అన్నీ చెయ్యాలంటే మన వల్ల వద్దా అని ఇస్లాంని అవమానించేలా మాట్లాడటంతో పాటు అలాంటి చెడు పనులు చేసి ముస్లిం సమాజానికి ఒక మాయని మచ్చలా పడిపోతున్నారు. దానికి పెద్ద ఉదాహరణ ఏమిటి అంటే, ఇస్లాం యొక్క ధర్మంలో ఎన్నో ఘోరమైన పాపాలు ముస్లింలు చేస్తున్నారు. ఇప్పుడు ముస్లింలేమి అమ్మా మంచిగా ఏం లేరండి. నేను ఈ మాట అంటే మనోళ్ళు కొద్ది మందికి బాధ కలుగుతుంది, ఏంటి మనోళ్ళే మీరు అవమానం చేసేస్తున్నారు, మనోళ్ళని అవమానించట్లా, మనోళ్ళు ప్రవర్తన చెప్తున్నా. అలాగని అందరినీ అంటున్నానా? అందరినీ అనడంలా. ప్రపంచంలో ఇంచుమించు రెండు వందల కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో కొద్ది మంది ముస్లింలు ఎలా అయిపోయారంటే, మన ప్రవర్తన కారణంగా ఇతరులు ఇస్లాం అంటే అసహించుకునేలా అయిపోయారు. ఛీ, ముస్లింలు అంటే ఇలా ఉంటారా, ఇంత చండాలంగా ప్రవర్తింటారా, వీళ్ళ మాట విధానం ఇంత దరిద్రంగా ఉంటుందా, వీళ్ళ నడవడిక ఇంత చండాలంగా ఉంటుందా, వీళ్ళ ప్రవర్తన ఇంత దరిద్రంగా ఉంటుందా అన్నట్టుగా కొద్ది మంది చేసేసారు. అలాగా సోదరులారా, సోదరీమల్లారా, అందులో ఒక పెద్ద ఉదాహరణ ఏమిటి అంటే నికా.
Islam యొక్క ధర్మంలో నికా గురించి కొద్దిమంది పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు. నికా సున్నత్ తరీకాలో చేయాలండి, అసలు అదే కరెక్ట్ తరీకా అండి, అదే నిజమైన విధానమే అండి, అదే మంచి పద్ధతి అండి అని చెప్పి. కానీ ఆ నికా వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు చూడాలి మనం. కబుర్లు చెప్పడం కాదు, బయట వాళ్ళ ఇంట్లో ఆ పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది చూసారా, అక్కడ తెలుస్తుంది ఆ వ్యక్తి యొక్క అసలైన విధానం ఏంటి అంటే. పైకి మాట్లాడుతున్నాడా, లోపల కూడా ఈ పనులన్నీ నిజమని ఉన్నాయా లేదా? ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? అన్నికాహు మిన్ సున్నతి, నికా అనేది నా సాంప్రదాయం. ప్రవక్త వారు అన్నారు, వివాహం అనేది నా సాంప్రదాయం. ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని, ఎవరైతే నా సాంప్రదాయాన్ని విడి నా సాంప్రదాయాన్ని విడిచిపెట్టారో, ఎవరైతే నా సాంప్రదాయాన్ని విడిచిపెట్టారో వారు నా వారు కాదు. ప్రవక్త వారు క్లియర్గా చెప్పేశారు, నా సాంప్రదాయం విడిచిపెడితే నా వాళ్ళు కాదని. నికా కార్డులు మాత్రం చాలా గ్రాండ్గా చేయంటారు మనోళ్ళు. బా బిస్మిల్లా బిస్మిల్లా రాయించారా? పది మంది మళ్ళీ దానికి వెనకాత రహమాన్ సరిగ్గా రాయలేదనుకుంటా, ఈయన పెద్ద ముఫ్తీలాగా. అంటే అమ్మాయి వైపు కార్డు యాభై రూపాయలు అంటే మన వైపు కార్డు డెబ్బై రూపాయలు లేదా వంద రూపాయలు ఉండాలని చెప్పి, ఆ కార్డులకి గొప్పగా కనపడాలని చెప్పి అక్కడ డబ్బులు సగం నాశనం చేసుకోవడం మొదలెట్టి కార్డు ఏం చేస్తారు భయ్? పడేయడమేనా బహదూర్ భాయ్? ఏమన్నా దాచుకుంటారా? అయ్యో మా అన్నయ్య గారి కూతురు పెళ్లి కార్డు అండి, దాచుకుంటాం, అలమరలో పెట్టుకుంటాం. ఎవరు పెట్టుకోరండి. ఆ అదే బాగా గుర్తుగా పెట్టుకుంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెట్టుకుంటారు మా కార్డు అని. కార్డు ఉన్నన్ని రోజులు కూడా ఈ రోజున సంసారం ఉండట్లా. ఇది బాధాకరం. కొందరు సంసారాలు ఎలా అయిపోయినాయి తెలుసండి? కార్డులు బ్యానర్లే మిగిలిపోతున్నాయి, సంసారాలు ఉండలేదు. అందుకోసమే అల్లాకే నబీ ఏం చెప్పారంటే, నికా అన్ నికాహు మిన్ సున్నతి, నికా నా సాంప్రదాయం, ఆ సున్నతిని సున్నత్ పద్ధతిలో చేయాలి కదా. పేరుకు మాత్రం ఎలా రాస్తారో తెలుసా భయ్? ఎలా రాస్తారో తెలుసా? ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క షరియత్లో ఒకటవుతున్నటువంటి, ఎక్కడ షరియత్ ఉందండి? ఎక్కడ షరియత్ ఉంది? మన వాళ్ళలోనే కొద్ది మంది ఎలా ఉన్నారంటే, అమ్మాయి అబ్బాయి జాతకం కలకపోతే ప్రాణం పోయినా పెళ్లి చేయరు తెలుసా? షరియత్ అది? జాతకాలు చూడమంది.
పెళ్లి టైంలోనేమో గురువు గారు రావాలి, నికా చేయించాలి, వీళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళి జాతకాలు చూపించుకొని వస్తారు. అస్తగ్ఫిరుల్లా. మళ్ళీనేమో ముహూర్తాలు, శుక్రవారం పెట్టారండి బాయ్ పెళ్ళి అంటే వాళ్ళిద్దరికీ ఆ టైం అయితే బాగుంటుంది అంటండి. నాశనం అయిపోయారు చాలా మంది అలా చేసుకునే, నాశనం. మీరు అనుకోవచ్చు మీరు అలా చెప్పేస్తున్నారు, కళ్ళారా చూశానయ్యా బాబు, ఏంటి మీరు చెప్తారు? పద్దెనిమిది సంవత్సరాలు మసీద్ ఇమామ్ అంటే ఎన్ని పెళ్లిళ్ళు చేయించి ఉంటాను అల్లాదే వల్ల, ఎన్ని నికాలు చదివించి ఉంటాను. ఒకరోజు నికా ఖుత్బా అవ్వలేదు, ఒలీబాయ్ ఖుత్బా అవలా, ఒలియా మీ పేరు మర్చిపోయినాను, మొలాలి బాయ్ ఖుత్బా అవ్వలేదు, నల్లపూసలు మిస్సు. ఏంట్రా కనపట్లేదంటే తొమ్మిది పావు కల్లా పెళ్లి కూతురు మెడలో అత్తగారు కట్టాలని చెప్పి ఎవరో చెప్పారంట. ఈ మహాతల్లి అక్కడ ఇంకా ఖుత్బా అవ్వలేదు, గవాలు అవ్వలేదు, ఏమీ అవ్వలేదు, అక్కడి నుంచి తీసుకుని అది మిస్ అయిపోయింది ఆవిడ అత్తగారు. అది మనోళ్ళు పరిస్థితి కొద్ది మందిది. ఆ ఈ ముహూర్తాలు చూసి జాతకాలు చూసి మంచి గ్రాండ్గా పెళ్లి చేసి ఒక అమ్మాయిని ఇంట్లో కోళ్ళగా తెచ్చుకుంటే మనందరి మాటలు అల్లా వింటున్నాడండి, మాంగాన్ని లాగి దవడమే కొట్టి వెళ్ళిపోయింది. సూపర్. మేము చెప్తే అవన్నీ చూడకూడదు భయ్ అంటే మీకేం తెలుసురా మీరు ఎదవలు అన్నట్టు మాట్లాడారు కొంతమంది. ఇప్పుడు కూడా కొద్దిమంది ఉంటారు కదా భయ్ నమాజ్ చేసేవాళ్ళు, చెప్తారు కదా ఇలా చేయకండి భయ్ ఇవన్నీ ఇస్లాంలో లేవంటే మీకేం తెలుసురా అన్నట్టు వీళ్ళ కటింగ్ లేదు అక్కడ. అరే ముహూర్తాలు జాతకాలు ఏం చేసుకో ఏం చూసుకోకుండా మా నాన్నగారు పెళ్లి చేసుకుని నలభై ఏళ్ళు అయిపోయింది, ముహూర్తాలు జాతకాలు ఏం చూసుకోకుండా పెళ్లి చేసుకుని ఇరవై ఏళ్ళు అయిపోయింది మాకు అల్లాదే వల్ల. అల్హమ్దులిల్లా. సోదరులారా పెద్దలారా, నికాని నికాలా జరిపించండి. అన్ నికాహు మిన్ సున్నతి, నికా ప్రవక్త వారి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని సాంప్రదాయంలాగే చేయండి, దాన్ని నాశనం చేయొద్దు, నాశనం చేయొద్దు. కట్నాలు అంటారా, ఇక దానికి కరువే లేదు. అలా పెద్ద పెద్ద నీతి కబుర్లు చెప్పి పగిడీలు చుట్టుకొని చేతిలో తస్బీలు పట్టుకొని జుబ్బా కుర్తా పైజామా వేసుకున్నోడు కూడా నేను చాలా చెప్పి చూశానండి, మా ఆవిడ ఒప్పుకుంటలేదు. సిగ్గుండాల ఆ మాట చెప్పడానికి, సిగ్గుండాల. ఇంట్లో మన భార్యకి మనం చెప్పుకోలేనప్పుడు బయట వాళ్ళకి నీతి కబుర్లు మనం చెప్పకూడదు. ఇలా చేయాలమ్మా, అలా ఉండాలమ్మా, ఇలా ఉండాలమ్మా, అలా ఉండకూడదమ్మా, ఇలా ఉండకూడదమ్మా, అలా చేయకూడదమ్మా, ఇలా చేయకూడదు, ఇది చెప్పకూడదు మీరు.
ఎందుకంటే మన భార్యకే మనం చెప్పుకునే దమ్ము లేదా? ఆ పనులు చేయకూడదు, హరాం పనులు, ఆ తప్పుడు పనులు నువ్వు ప్రోత్సహిస్తావేంటి? అల్లా పట్టుకుంటే ఏం సమాధానం చెప్తావు? ఇది మన భార్యనే మనం మనం చెప్పలేమా? అక్కడ ఏంటో మరి గజగజ గజ వణుకుపోతారు కొంతమంది, ఇదేంటో అర్థం కాదు. భార్య మాట వినొచ్చు, నేను విన్నాను, నేనేమంటలేదండి, భార్య మాట వినొచ్చు, వినాలి కొన్ని సందర్భాల్లో. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హుదైబియా అనేటువంటి ప్రదేశంలో సంధి కుదుర్చుకోవాల్సిన సమయంలో మక్కాలో ఉన్నటువంటి సత్య తిరస్కారులు మదీనా నుంచి వస్తున్నటువంటి ప్రవక్త వారిని లోపలికి రావద్దంటారు, ఆపేస్తారు. అక్కడ ఏం చేయాలో ప్రవక్త గారికి అర్థం కాదు. సరే మీ అందరూ వెనక్కి వెళ్ళిపోదాం పదండి, ఈ సంవత్సరం ఉమ్రాకి ఆగిపోదాం, తర్వాత ఎప్పుడైనా చేసుకుందామంటే సహబాలు అందరూ లేదు, అసలు వదిలేది లేదు, ఈసారి ఊరుకునేది లేదు, ఎవరిని వదలం, ఇంకా మీరేమన్నా ఓ ప్రవక్త అని చెప్పంటే ప్రవక్త గారు ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళేమో వెనక్కి వెళ్ళమంటున్నారు, ఇక్కడేమో సహబాలు వెనక్కి వెళ్ళమంటున్నారు, తగ్గేదే లేదంటున్నారు. ఏం చేయాలనేసరికి ధార్మిక గ్రంథాల్లో ఏం రాశారంటే ప్రవక్త వారి భార్య హజరతే సఫియా రదియల్లాహు తాలా అన్హా ఏం చెప్తారంటే, ఓ దైవ ప్రవక్త, మీరు ముందుగా మీరు ఎహ్రాం విప్పేయండి, ఆ తర్వాత మీ శిష్యులు కూడా అదే చేస్తారని చెప్పనగానే హజరత్ సఫియా రదియల్లాహు అన్హా మాట ప్రవక్త వారు గౌరవించి, నా భార్య ఆవిడికేం తెలుసు, ఆడావిడి ఈ మాటలే వల్ల ప్రవక్త వారు ఆ మాటని గౌరవించి వెంటనే అక్కడ తిరించుకుని ఎహ్రాం దుస్తులు తీసివేస్తే వెంటనే సహబాలు కూడా అదే చేశారు. మంచి పనుల్లో భార్య మాట వినొచ్చండి, ఎవరు వినొద్దన్నారు? కానీ ఇస్లాంకి వ్యతిరేకమైన మాటలు, ఇస్లాంకి వ్యతిరేకమైన పనులు చెప్తుంటే అక్కడ కూడా తలాడించేస్తామంటే ఇది తప్పుడు పని, ఇది చేయకూడదు, మనం ఇది చేయకూడదు. నీకు తెలియపోతే తెలియనట్టుండు, ఇలాంటి పనులు చేసి మనం పాపాత్మలు అవ్వకూడదు, అల్లా దగ్గర పట్టుబడిపోతే ఎందుకని చెప్పేసి మన భార్యకి మనం చెప్పుకోవాలా. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అన్నారు, అన్నికాహు మిన్ సున్నతి, నికా నా సాంప్రదాయం. ప్రవక్త వారు అంటారు యువకులతోటి ఏమని, ఓ యువకులారా, మీలో ఎవరైతే భార్యను పోషించే శక్తి సామర్థ్యం కలిగి ఉన్నారో వారు వివాహం చేసుకోండి. వివాహము ద్వారా మీ కళ్ళు మీ ఆధీనంలో వస్తాయి, పరాయి ఆడవారిని చెడుగా చూసే అవకాశం ఉండదు అని చెప్పి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఆ తర్వాత అన్నారు ప్రవక్త వారు, ఒకవేళ మీకు పెళ్లి చేసుకునేటువంటి శక్తి సామర్థ్యం స్తోమత లేదా నఫిల్ ఉపవాసాలు పెట్టండి, మీ కళ్ళు పరాయి ఆడవాళ్ళను చెడుగా చూడవన్నారు ప్రవక్త గారు. రెండే రెండు మార్గాలు, ఇక మూడో నా మూడో మార్గం నాలుగో మార్గం లేదండి, రెండే మార్గాలు. ఒకటి శక్తి సామర్థ్యం ఉందా పెళ్లి, రెండోది శక్తి సామర్థ్యం లేదా నఫిల్ ఉపవాసాలు ఉండండి, కళ్ళు కంట్రోల్లో ఉంటాయి. ఇంకా మూడో మార్గం లేదు, మూడో మార్గం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే మన వాళ్ళకి, యువకులకి పెళ్లి వయసు వచ్చేసిన మా వాడి ప్యాకేజ్ ఇంకా ఎనిమిది లక్షలే ఉంది భాయ్, కనీసం పది పన్నెండు లక్షలైతే అప్పుడు పెళ్లి చేద్దామని. ఎందుకు కట్నాలు బాగా లాగడానికా? కట్నాలు బాగా లాగడానికా? నాకు వయసు వచ్చింది మొర్రో అని చెప్పేసి ఆ కుర్రోడు చెప్పలేక, ఆ కుర్రోడు చెప్పుకోలేడు. చెప్తే ఏమంటారా, సిగ్గు వదిలేసాడు, సిగ్గు లేకుండా మాట్లాడేస్తున్నాడు. నీకు అంత పెళ్లి వయసు ఏమొచ్చేసిందిరా, నువ్వు ఫ్యామిలీని నడపగలవా? చే చేస్తే కదా తెలుస్తుంది నడపగలవా లేదా. పంతొమ్మిది ఏళ్ళకి పెళ్లి చేసుకుని మేము నడపలేదు, అల్హమ్దులిల్లా. ఇరవై ఏళ్ళు వచ్చేసినాయి, ఇరవై ఏళ్ళు అయిపోయింది దగ్గర దగ్గర, ఇరవై ఒకటి వస్తున్నాయి. వాళ్ళకి ఏ వయసులో వివాహం చేయాలో ఆ వయసులో చేస్తే చెడు మార్గాల్లో వెళ్ళరండి, చెడు దారి పట్టరండి. చదువు అయింది, ఉద్యోగం వచ్చింది, ఏదో కొద్దో గొప్ప సంపాదన ఉంది, మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటంటే నికా చేసేయాలి. ఇక్కడ ఇంకోటి ఏం చేస్తారంటే కొద్దిమంది వాళ్ళ అక్కకో లేదా వాళ్ళ అన్నకో పెళ్లి సంబంధం కుదరట్లేదని ఈడి బలి. ఇక్కడ ఈయనకేమో సంబంధాలు వస్తా ఉంటాయి. ఏమంటారంటే ఇక్కడ మరి అలా చేసేస్తే వాళ్ళ అక్కని యా ఎందుకు చేసుకోరు, ఎందుకు చేసుకోరు భాయ్, మా అమ్మ నాన్న ముందు నాకే పెళ్లి చేశారు, చెల్లికి తర్వాత చేద్దాం, నువ్వు చేసుకోరా ముందని. అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే బాధ్యతలు మన పిల్లలకు మనం నేర్పకపోతే బాధపడాలి. మన పిల్లలకి, మన కొడుకులకి మన బాధ్యతలు చెప్పుకోవాలి. వాళ్ళ అక్కతో ఎలా ప్రేమగా ఉండాలో, చెల్లితో ఎలా ప్రేమగా ఉండాలో, అన్నతో ఎలా ప్రేమగా ఉండాలో, తమ్ముడితో ఎలా ప్రేమగా ఉండాలో చెప్తే వాళ్ళు పెళ్ళైనా మనల్ని వదలరు ఇన్షా అల్లా. పెళ్ళైనా మనల్ని వదలరండి. సోదరులారా, పెద్దలారా, వివాహం అనేది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నా సున్నతని, నా సాంప్రదాయం. ఇప్పుడు ఆ సాంప్రదాయాలన్నీ అంతం చేసేస్తున్నాం. అందులో ఒకటి కట్నం, రెండోది ఏంటండి, అబ్బా బాబోయ్ ఈ పెళ్లి టాపిక్ ఎత్తుదామంటే భయం నాకు. ఎందుకు భయం అంటే అసలు ఇందులో మనోళ్లే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారండి, గడ్డలు పెట్టుకొని ఉన్నారు చూసారా, మనోళ్ళు ఏమైనా తక్కువ అనుకున్నారండి కొంతమంది. అబ్బే కట్నాల దగ్గర వెళ్ళే కూర్చుంటారు, సిగ్గు కూడా పడరు తెలుసా. చిచ్చి ఈ కట్నాల దగ్గర నేను కూర్చుండమేంటి దరిద్రం, ఆ మాటల దగ్గర నేను ఉండమేంటి దరిద్రం, అల్లా దగ్గర ముఖం చూపెట్టుకోవాలి కదా అస్సలు అనుకోరు కొద్దిమంది. అక్కడికి వెళ్ళి పెద్ద మనిషిలా కూర్చుంటాడు ఈ మనిషి, పెద్ద మనిషిలాగా.
ఎంత దారుణం అంటే గేదెలో గేదెల సంత, సంతలో గేదెల బేరం అన్నా త్వరగా అయిపోతుంది, ఇది అవదండి. ఒక పూట పైనే పెట్టేస్తుంది. మీరు తొమ్మిదిన్నర బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు, తొమ్మిదిన్నర ఇస్తారా, మళ్ళీ లోపలికి వస్తారు, తొమ్మిదిన్నర అవ్వట్లేదా, పోనీ తొమ్మిది పాతికి ఇవ్వండి, మళ్ళీ బయటికి వెళ్తారు. ఏంటి చూసాను దగ్గరుండి. మేకల బేరాలు గేదెల బేరాలు త్వరగా అయిపోతాయి. ఈ బేరాలు అలా తెమలు ఆడి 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 కోళ్ళను తెచ్చుకుంటారు. మరి ఆ కోళ్ళు ఏమైనా తక్కువ తిందండి, తొమ్మిది లక్షల పది లక్షలు ఎట్టు కొన్నా నిన్ను, ఏ ఊరుకుంటానా? మీ అమ్మ నన్ను ఏమనంటే ఊరుకోవాలా, మీ నాన్న నన్ను ఏమనంటే ఊరుకోవాలా? పది లక్షలు ఎట్టు కొన్నా నిన్ను, ఊరుకునేది లేదు. సోదరులారా, పెద్దలారా, అందుకోసం ఏమిటంటే యువకులకు అతి ముఖ్యంగా పెళ్లి వయసు వచ్చింది, ఏదో కొద్దిగా చిన్న జాబ్ వచ్చింది, లేదా చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడు, మొట్టమొదటిగా తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే నికా, పెళ్లి. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, దాని సారాంశం ఏమిటంటే ఎవరైతే తన బిడ్డలకు యవ్వన దశ చేరుకున్న తరువాత, వివాహ వయసు వచ్చిన తరువాత వివాహం చెయ్యలేదో, ఆ పిల్లలు ఒకవేళ పాపం పని చేస్తే, పాపం మార్గంలో నడిస్తే, అల్లాకే నబీ అన్నారు, ఆ తల్లిదండ్రులు శిక్షించబడతారు. తల్లిదండ్రులు శిక్షించబడతారు. ఆ ఎందుకంటే మన పిల్లలు చేసే పనులు మనకు తెలుస్తాయండి. మనమేమి అడవుల్లో ఉండం, వాళ్ళు ఏమి ఊర్లో ఉండరు, మనకు తెలుస్తాయి. అది చూసి మనకు అర్థం చేసుకోవచ్చు మనం, వీటికి వయసు వచ్చింది, జాగ్రత్తగా పెళ్లి చేసేస్తే బాగుంటుందని చెప్పి. కొద్దిమంది అర్థం చేసుకోరన్నమాట, లైట్ తీసుకుంటారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారన్నమాట. అక్కడ అసలు ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి. అందుకే అలాగే నబీ అన్నారు, మీ పిల్లలకు పెళ్లి వయసు వచ్చిందా వాళ్ళకి వెంటనే పెళ్లి చేయండి. ఆడపిల్లలకు కూడా అంతే. ఈ రోజున పెద్దోళ్ళు ఏమంటున్నారంటే బేటేకు పడావో బేటియోకు బచావో అన్నారు. బేటేకు పడావో బేటియోకు బచావో అంటే, బేటియోకు పడానక్కో అంటే మై పడాతో హై డిగ్రీ బచ్చి. ఆ బాధ్యతలు వేరుగా ఉండాలి. ఆ ఎంత బాండింగ్ ఉండాలంటే పిల్లలకి తల్లిదండ్రులకి మన పిల్లల ఫ్రెండ్స్ భయపడిపోవాలా, భయపడిపోవాలా. దీనికి ఏమన్నా చెప్పానంటే వాళ్ళ బాబుతో మాట్లాడేస్తుంది బాబు, అన్నీ తెలిసిపోతాయి, లేకపోతే వాళ్ళ అమ్మతో చెప్పేసుకుంటది బాబు. ఇది మనకంటే ఎక్కువగా వాళ్ళిద్దరితో కనెక్టింగ్ లో ఉంటది, ఎందుకు వచ్చింది ఏం చెప్పకూడదు అన్నట్టుగా పెంచుకోవాలి మనం పిల్లల్ని. అప్పుడు అల్లాదే వల్ల ఈ రోజున కొద్దిమంది అంటారు చూసారా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎక్కువ మనం ప్రేమ చూపకూడదండి, ప్రేమ చూపితే లోకు కనిపెట్టేస్తారు. కాదండి, ప్రేమ చూపించాలి. చూపించకపోతే ఎవడో డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను కానీ అదేదో నిజమైన ప్రేమ అనుకుని అటు పోతారు, అటు పోతారు.
ఆ తర్వాత మా అమ్మాయి ఇలా చేసింది ఏంటి, మా కూతురు ఇలా చేస్తుంది అనుకోలేదు, తర్వాత ఏడ్చే లాభం ఉండదండి. ముందు జాగ్రత్త పడాలి మనం. ఎంత ప్రేమ చూపెట్టాలో పిల్లల మీద అంత ప్రేమ చూపెడితే పిల్లలు అటు ఇటు వెళ్ళరు. ఒకవేళ ఆ ఆలోచన వచ్చినా వెంటనే తల్లి లేదా తండ్రి గుర్తొచ్చేస్తారు, చచ్చా మా నాన్నగారు నన్ను అంత ప్రేమిస్తారు కదా, మా అమ్మ నన్ను అంత ఇష్టపడుతుంది కదా, వాళ్ళ గౌరవం పోయే పని నేను ఎందుకు చేయాలి, ఛీ నాకు అవసరం లేదన్నట్టుగా మాట్లాడతారు పిల్లలు. ఎప్పుడైనా ఇలాంటి టాపిక్స్ కానీ నువ్వు తెచ్చావనుకో, నీకు దవడ పగిలిపోద్దని మన పిల్లలే ఆ పిల్లలకి వార్నింగ్ ఇస్తారు వాళ్ళు. మన పిల్లలు చదువుకోవడానికి వచ్చావు, చదువుకున్న దానిలో ఉండు, కథ పొద్దు నువ్వు ఎలాంటివి అని చెప్పి అంటారు. ఎప్పుడు మన బాండింగ్ అంత ఉంటే పిల్లలకి. కానీ దురదృష్టం ఏంటంటే కొద్దిమంది బాగా పెద్దగా ఎదరికెళ్ళిపోయి పిల్లలకి ఎక్కువగా ప్రేమ చూపించకూడదండి. ప్రేమ కాదు, ప్రేమ చూపించాలి, కానీ పిల్లలకి ఏం చేయకూడదంటే గారం, అతిగారం పెట్టి నాశనం చేయకూడదు. అది చేయకూడదు అంతే. అతిగారానికి ప్రేమకి తేడా ఉంది భయ్. అతిగారం వేరు. అతిగారం ఏంటి, వాళ్ళు అల్లరి పనులు చేసినా మా అబ్బాయి ఏమో అలాంటి వాడు కాదు, మా అమ్మాయి ఏమో అలాంటిది కాదని చెప్పేసి అతిగారంగా మనం వాళ్ళు వెనకేసుకు రావడం, వాళ్ళు చేసే ప్రతి తప్పు పని కూడా మనం సమర్థించడం, సమర్థించకూడదు. వాళ్ళకి ప్రేమించాలి, కానీ అతిగారం పెట్టి పాడు చేయకూడదు, పాడు చేయకూడదు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు ఏమని, అన్నికాహు మిన్ సున్నతి, నికా నా సాంప్రదాయం. వయసు వచ్చిందంటే పిల్లలకి పెళ్లి చేయాలి. ఆడపిల్లకైనా ఆడపిల్లకైనా సోదరులారా, ఒకవేళ వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు సమయానికి పెళ్లి చేయకపోతే ఈ తల్లిదండ్రులు పాపాత్ములుగా పరిగణించబడతారు, అల్లా దగ్గర శిక్షించబడతారు, వాళ్ళు శిక్షించబడతారు. కానీ ఇక్కడ ఒక మాట గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మగోళ్ళకి ఏంటి అవసరం? సంపాదన. మగోళ్ళకి ఏం అవసరం బి? అంతేనా? సంపాదన లేకపోతే ఎవరైనా పిల్లనిస్తారా? నేనైతే ఉన్నా కూతుర్ని, అంటే ఒక అమ్మాయికి అయిపోయింది, అది వేరే విషయం. అల్హమ్దులిల్లా. ఇవ్వం కదా. బాగా సంపాదించిన అవసరంలా, నీ భార్యను పోషించుకునేంతన్నా సంపాదన ఉండాలి కదా. అలాగే మన పిల్లలకి కనీసం భర్తకి వండి పెట్టుకునేంతన్నా మనం నేర్పుకోవాలి. ఈ రోజున ఈ ఎమే ఏంటి స్విగ్గీ ఏదో అంటారు కదండి, అవి ఫుడ్ వస్తుంటది కదా, మనకి తెలిసి ఆడదు అంటే అత్తిలి కదా, మన చిన్నూరు కదా, సిటీలో అంటే బాగా తెలుస్తాయి. స్విగ్గీ ఇంకేముంటాయి భయ్, జొమాటో అందులో ఉంటుందా ఫుడ్ వస్తుంది అందులో జొమాటోలో, అవి జొమాటో స్విగ్గీ ఇవి ఉంటాయి కదండి. ఈ బాగా నేర్చేసుకొని ఆడపిల్లలు కూడా వంట ఏం చేసుకునేది బాగా తక్కువ, ఎందుకంటే తల్లులు కూడా బిజీ అయిపోయారు కదా ఫోన్లో. ఇదివరకు తల్లులు అయితే నెత్తి మీద కొట్టి నేర్చుకో, నేర్చుకోకపోతే మీ అత్త మామగారు మాకు గడ్డాడతారని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పట్లా. ఎందుకని? నువ్వు నేను కలిసి టీవీ చూద్దాం, లేకపోతే నువ్వు నేను కలిసి సీరియల్ చూద్దాం, లేకపోతే నువ్వు నేను కలిసి ఫోన్ చూద్దాం.
ఇక్కడ తేడా వచ్చేస్తుంది. ఇక్కడ నేర్పుకోవాలా. పిల్లకి పదిహేను సంవత్సరాలు వచ్చేసినాయి అంటే స్కూల్ నుంచి వచ్చింది, టెన్త్ క్లాసు స్కూల్ నుంచి వచ్చింది, రామ్మా నువ్వు టెన్త్ క్లాస్ పరీక్షలు పాస్ అవుతావో లేదో తర్వాత చూద్దాం, అది రా ఎగ్జామ్స్ రాసినప్పుడు ముందు ఇక్కడ ఇక్కడ నేర్చుకో ముందు ఇది. ఎందుకని నీ భర్త కూడొండి పెట్టాలి కదా, భర్త కూడొండుకోవాలి కదా, ఇంట్లో పనులు నేర్పుకోవాలా. కొద్దిమంది నేర్పట్ల, అయ్యో నా కూతురు బంగారం, నా కూతురు వజ్రం, నా కూతురు వెండి. మరి పెళ్లి చేసుకుని పంపిన తర్వాత వంట రాదంటే, అమ్మా నన్ను మా అత్తగారు వంట రాదంటే నీకు రాదు కాబట్టి రాదంటున్నారు. వస్తే ఎందుకంటారా? నేర్చుకోలేదు కదా మనం. ఎప్పుడు మంచం దిగింది, ఎప్పుడు ఆ టీవీ కాడి నుంచి లేచింది, ఎప్పుడు ఆ ఫోన్ వదిలింది, ఎప్పుడు? తల్లి చెప్తూ ఉంటే తల్లిని ఏదో ఎదవలా చూస్తారండి కొంతమంది ఆడపిల్లలు. ఎందుకమ్మా ఓ ప్రాణం తీసేస్తావు, చదువుకుని చాలా కష్టపడి వచ్చావు, చదువుకుని చాలా కష్టపడి వచ్చావా అంటే నీ ఒక్కరిదాన్నే కష్టమా, నీ తల్లి తల్లి చేస్తున్న కష్టం కాదా? తల్లి ఎందుకు అన్నిసార్లు చెప్తుంది అంటే, రేపన్నాడు నువ్వేమన్నా తప్పు చేస్తే, తప్పు అంటే వంటలో తప్పు చేసినా, బట్టలు ఉతికే విషయంలో తప్పు చేసినా ముందు నిన్ను అనరమ్మా, నీ తల్లిని అంటారు. నీ తల్లి కనీసం అన్నం వండడం కూడా నేర్పకుండా పంపేసిందా అని మారు మారు ఆ దెప్పులు పడలేక తల్లులు ముందే చెప్తారు, అమ్మా మేము ఆల్రెడీ పడున్నాం, ముందు మాకు లెంపకాయలు తగిలిన్నాయమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీరు నేర్చుకోండి అమ్మా, కాస్త వంట అన్నం కూరలో ఓ నాలుగు ఐదు రకాల కూరలు నేర్చుకోండి అమ్మా. అన్నం మామ అన్నం మనం వండిచ్చినండి దేవుడి వల్ల అల్హమ్దుల్లా. అప్పుడప్పుడు బెల్లం బయటికి వెళ్ళినప్పుడు మనకి అలవాటు అయిపోతే చేతులు కాల్చుకుని ఏదో చేస్తాం. అన్నం వండడం పెద్ద గొప్ప ఉంది, కూరలు వండడం గొప్ప కదా. అది కూడా మన మగవాళ్ళు ఉన్నారులేండో మాషాల్లా, మామూలుగా లేరు కొంతమంది ఎరగ తీసేస్తారు. అంటే నేనేమన్నానంటే మన పిల్లకి మన కూతురికి మనం ఖచ్చితంగా వాళ్ళని సంపాదన అడుగుతున్నాం కదా, ఏమండి ప్యాకేజ్ ఎంత, మీ అబ్బాయి ఏం చేస్తాడు అడుగుతున్నాం కదా. అలాగే మన కూతురికి వంటలు నేర్పుకోవాలండి. పెళ్ళి కుదిరిన తర్వాత నేర్పేద్దాం, అదెంత చిటికలో వచ్చేద్ది, అదెంత రెండేళ్ళు వచ్చేద్ది, అదెంత మూడు రాదండి, రాదు. చిటికలో వచ్చేద్ది, రెండేళ్ళలో వచ్చేద్ది. ఈ మాటలు మానండి తల్లుల్లారా, మానండి. తీసుకోండి, పక్కన కూర్చోబెట్టుకోండి, ఉల్లిపాయలు కొయ్యమనండి, టమాటాలు కొయ్యమనండి, కూరగాయలు కొయ్యమనండి, నెమ్మది నెమ్మదిగా నేర్పండి. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమలారా, నికా అనేది అల్లాకే నబీ చెప్పినట్టుగా అన్ నికాహు మిన్ సున్నతి, నికా ప్రవక్త గారు చెప్పినట్టుగా చేయాలి. ఆ సాంప్రదాయాలు ఏంటి, ఆ యొక్క సున్నతులు ఏంటి, ఆ ఫరజులు ఏంటి, ఆ వాజిబులు ఏంటి, ఇన్షాల్లా మనం నెక్స్ట్ మంత్లో నెక్స్ట్ నెలలో అల్లా నన్ను ఇక్కడ తీసుకొస్తే ఆ నెలలో ఇన్షాల్లా మనం క్లుప్తంగా మళ్ళీ మాట్లాడుకుందాం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఏ సోదరులు అయితే సున్నత్ చదువుకోలేదు ఆ సోదరులు సున్నత్ చదువుకోండి. వాఖరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
బాగున్నారా? చాలా రోజులకి గుర్తున్నానా?
మీరా?
మొహమ్మద్ సందాని ఫేస్బుక్లో.
ఓకే ఓకే, ఫేస్బుక్.
అవునండి.
అసలు.